ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. కీర్తనల గ్రంథ ధ్యానములకు మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి ధ్యానము కొరకు మొదటి కీర్తన రెండవ చరణాన్ని చదువుకుందాం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. యోగా ధ్యానము, బైబిల్ గ్రంథ ధ్యానము ఒకటేనా? మొదటి కీర్తనకు సంబంధించిన గత ఎపిసోడ్లో దుష్టుల ఆలోచన చెప్పున నడవకూడదని, పాపుల మార్గములో నిలవకూడదని, అపహాసకులు కూర్చుండు చోట కూర్చోకూడదని నేర్చుకున్నాం. మనము అలాగు చేసిన తరువాత దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయాలని కీర్తనాకారుడు మనకు తెలియచేస్తున్నాడు. ఈరోజు చాలా మంది దేవుని బిడ్డలు దేవుని వాక్యాన్ని చదువుతున్నారే గాని ధ్యానించటం లేదు. చదవబడిన ఈ చరణములో దివారాత్రము దేవుని వాక్యాన్ని ధ్యానించాలి అని కీర్తనాకారుడు మనలను సూచిస్తున్నాడు. అలాగు ధ్యానించేవారు ధన్యులవుతారట. ప్రియులారా, ధ్యానం అంటే ఏమిటి? యోగాలో చెప్తారు, శ్వాస మీద ధ్యాస ఉంచటమే ధ్యానము అని. గనుక వారు ధ్యానం చేసేటప్పుడు తమ యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలను గమనిస్తూ కూర్చుంటారు. ప్రియులారా, బైబిల్ ప్రకారంగా ధ్యానం అంటే అది కాదు. మరికొంతమంది ధ్యానము అంటే కొండలలోనికి గుహలలోనికి ఏకాంతంగా వెళ్ళి తపస్సు చేయటమే ధ్యానము అని తలంచుచున్నారు. మరికొందరైతే ధ్యానము గురువులు సాధువుల పని అని తలంచుచున్నారు. కానీ బైబిల్ గ్రంథాన్ని ప్రతి ఒక్కరూ ధ్యానించాలి. ఇంతకు బైబిల్ గ్రంథ ధ్యానము అంటే ఏమిటి? బైబిల్ గ్రంథాన్ని చదివిన తరువాత ఆ చదివిన లేఖనమును గురించి ఆలోచించుటయే ధ్యానము. ఒక ఆవును చూడండి, అది త్వర త్వరగా గడ్డిని మేస్తుంది. దానిని పశువుల షెడ్లోనికి తీసుకెళ్లి కట్టివేసిన తరువాత అది ఏకాంతంగా పండుకొని తాను మేసిన గడ్డి యావత్తును మరలా నోటిలోనికి తెచ్చుకొని నమిలి మృంగుతాది. అలాగు చేయుట ద్వారా ఆ గడ్డి ఆ ఆవుకు చక్కగా జీర్ణమవుతుంది. ఆ గడ్డే పాలుగా మారుచున్నది. ప్రియులారా, దేవుని వాక్యమును కూడా మనం చదివిన తరువాత అందులోని విషయాలను ధ్యానం చెయ్యాలి. అనగా వాటిని గురించి ఆలోచించాలి. అప్పుడు ఆ వాక్యము మనకి శక్తిగాను మన ఆత్మకు బలముగాను మారుతుంది. కీర్తనాకారుడు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయటానికి రాత్రి జాములు కాకముందే నా కన్నులు తెరుచుకుంటాయి అని చెప్తున్నాడు. నూట పంతొమ్మిదవ కీర్తన నూట నలభై ఎనిమిదవ చరణం, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునుపే తెరుచుకొందును. ఇంకా అంటాడు యాభై ఐదో కీర్తన పదిహేడులో, సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున, నేను ధ్యానించుచు మొర్ర పెట్టుకొందును. అలాగు రోజుకు మూడు సార్లు ధ్యానిస్తూ తెల్లవారుజామున దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుటకై లేచినటువంటి కీర్తనాకారునికి ఆ దేవుని యొక్క వాక్యము ద్వారా అతని ఆత్మకు ఎంతో సంతృప్తి కలుగుచున్నది. ఈరోజు చాలా మందికి నిజదేవుడైన యేసును కలుసుకున్న తర్వాత కూడా సంతృప్తి లేదు. మనము దేవుని యొక్క మహత్యమును, ఆ దేవుని యొక్క వాక్యమును ధ్యానించినప్పుడు మనం ఆరాధించే దేవుడు మనకు తగిన దేవుడని సంతృప్తి కలుగుతుంది. అంతేకాదు, దేవుని కొరకు బ్రతకాలని, దేవుని కొరకు జీవించాలనే ఆశ మనలో రగులుతుంది. ముప్పై తొమ్మిదో కీర్తన మూడో వచనం చూడండి. నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను, అప్పుడు నేను నోరారా ఈ మాట పలికి తిని. దావీదు ప్రవక్తగా మారాడు. కారణం అతడు దేవుని వాక్యాన్ని ధ్యానించటమే. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితుడా, సోదరి, ఏవో గబగబా నాలుగు ముక్కలు చదివేసుకొని సరిపెట్టేసుకుంటున్నారా? లేదా చదివిన దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని యొక్క వాక్య సారాన్ని ఆకలింపు చేసుకుంటున్నారా? నేటి నుండి మీరు దేవుని వాక్యాన్ని ధ్యానించండి. అప్పుడు మీ జీవితము ధన్యకరమవుతుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీ వాక్యాన్ని ధ్యానించేవారే ధన్యులు అని మీరు సెలవిచ్చారు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ నేటి నుండి నీ వాక్యాన్ని చదువుతూ ధ్యానించే వారిగా ఉండుటకు కృప చూపమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.